Hi friends, welcome to my channel. Friends, మీరందరూ బాగుండాలని కోరుకుంటాం, మేము కూడా బాగున్నాం దేవుని దయవల్ల మీ దయవల్ల. ఫ్రెండ్స్, చాలా రోజులు అయిందప్ప మేమైతే ఫ్యామిలీ వీడియోలు అయితే చేయలేకపోతున్నాము, కానీ ఇప్పుడైతే మళ్ళీ కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నాము. ఫ్రెండ్స్, మీరు మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమంటే ఫ్రెండ్స్, ముఖ్యంగా అయితే ఫస్ట్ టైం అయితే ఒకసారి ఇక్కడ తిరిగి అరిగే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికైతే అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఎందుకంటే ఇంకా మనం ఇంకా ఇప్పుడు క్రిస్మస్ పండుగ జరుగుతున్నాయి కాబట్టి క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అనమాట అందరికీ. ఫ్రెండ్స్, కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమంటే మనమైతే బచ్చాలు చేసుకోవాలన్నమాట పండగకి అనకేసి బచ్చాలు అయితే బేళ్ళు అయితే ఉడకబెడుతున్నాం అనమాట.
బ్యాళ్ళు అయితే ఉడకబెడుతున్నాము.
బేళ్ళు అయితే ఉడకబెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. బేళ్ళు అయితే కొత్త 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 ఉడుకుతున్నాయి అనమాట.
ప్యాంట్ అతికిచ్చే మళ్ళీ మంచిగా.
మనం పండగ వస్తే ఇంకా బచ్చాలే బచ్చాలు అనమాట అందరికీ.
చాలా బచ్చా.
ఫ్రెండ్స్, బచ్చాలు ఎక్కడైతే హైలైట్ అయ్యిందంటే ఇంకా మనకి ఆల్రెడీ బ్యాళ్ళు అయితే ఉడికినాయి. నేనైతే ఇప్పుడే వచ్చినమాట, కొద్దిగా లేట్ అయింది, అందుకోసం వీడియో దీనికైతే ఇంకా బ్యాళ్ళు అన్నీ చూపించి చేద్దాం అనుకుంటుమే, సంతతో సహా చూపిద్దాం అనుకుంటుమే, కానీ అయితే ఇంకా లేట్ అయ్యేదా.
ఉడికినవి ఇప్పుడైతే వంచుతున్నాను.
ఏమో మంచి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాళ్ళు అయితే ఉడికినాయి, ఇక మొత్తం ఎసురు అయితే కిందకి ఉంచుతుందన్నమాట.
పైకి ఉండాల మంచి
లూజ్ మరి
చాలా జాగ్రత్త ఆరోగ్యమా.
లూజ్ ఇడిచి పెట్టు, ఫిట్టింగ్ కాకుండా ఉంటే చాలు.
రాలే మనం పోదాం దాలే.
బాగాలేదన్నా ఉండే బాగాలేదు ప్యాంటు ఫోన్ చేయరన్నా. ఇవి వేసుకొని కొత్త ఏం పర్లేదు.
ఫ్రెండ్స్, ఎసురు అయితే కాగింది, ఆల్రెడీ బ్యాళ్ళు అయితే ఉడికినాయి అనమాట. అందుకోసం బ్యాళ్ళు అయితే మొత్తానికి అంత వాటర్ అయితే బయట తీస్తుందనమాట. చాలా రోజులైందప్ప, ఎందుకంటే ఇప్పటి నుంచి అయితే ఇంకా మంచి వీడియోలు అయితే వస్తాయి, మీరు సపోర్ట్ చేయండి అప్ప.
ఏం ప్యాంట్ కుట్టింది సరిగా వీడ మాట్లాడు.
ప్యాంట్
హలో
లే వీడియో కాల్
లాడకపడుకు లాడకపడుకు ఏ దీన్ని ఫిట్ చేసాడు నడుము
ఫ్రెండ్స్, మొత్తం బ్యాళ్ళు అయితే ఉడికినాయి, అన్నీ నీళ్ళు అయితే తీసేసినాం అనమాట.
నడుము ఫిట్ చేసిన బాస్. బాస్ అదేంలా బాస్, నడుము కాడ కొంచెం
దూరం పెట్టు.
ఫ్రెండ్స్, బ్యాళ్ళు అయితే అంతా సూపర్గా అయితే ఉడికేసినాయి.
సుబ్బిలే మంచిగా బాస్
ఇంకా మనమైతే ఇప్పుడు దించేసుకోవాలా. ఒకసారి కింద
చూడు బాస్.
ఒక ఐదు నిమిషాలు ఆవిరి పట్టినట్లయితే మనం ఇంకా తీసుకొని పోయి రుబ్బుకొని రావడమే.
ఇది లడకపడుకుంటే
మనకైతే ఇప్పుడు సోపు సొంటి అనమాట. మనకి బ్యాళ్ళు రుబ్బుకు రావాలంటే సోపు సొంటి వేసుకోవాలి. దాంట్లోకి రోల్ అయితే రెడీగా ఉందనమాట. ఇప్పుడు దంచుదాం అనమాట.
కుట్టట్లా
తిండి చల్ల.
ఫ్రెండ్స్, బ్యాళ్ళు అయితే అన్నీ అయితే ఇంక దింపి పెట్టినాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ దంచి సార్లు అరగమా, ఆల్రెడీ మిక్సీలో కవర్ అవుతుందా, మిక్సీలో కవర్ అవుతుంది. అంతటి ఊరికే రెండు ఏట్లు వేయాలి అంతే. సోపు సొంటి అనమాట, సోపు సొంటి.
కానీ బ్యాళ్ళు అయితే ఉడికినాయి అనమాట. ఇంకా మనం అన్నీ తీసి అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే రుబ్బుకు రావడానికి అయితే పోవాలా. దాంట్లోకైతే మనం ఇప్పుడు దొంచింది అయితే సోప్స్ ఉంటే అయితే కలపాలన్నమాట. ఈ రకంగా అయితే కలుపుకోవాలా, ఎందుకంటే సోప్స్ ఉంటే లేకుంటే మనకి బచ్చాలు అయితే టేస్ట్ అయితే రావన్నమాట. దానికి కావాల్సిన ఐటమ్ వచ్చేసి కంపల్సరీ వేసుకోవాలా. ఫ్రెండ్స్ పూర్తి వీడియో అయితే చూడండి అబ్బా, బచ్చాలు మొత్తం చేసేది మొత్తం పెడతాను. ఇప్పుడు రుబ్బుకొని రావడానికి అయితే పోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ చక్కెర అయితే ఇక్కడ ఉందన్నమాట. చక్కెర ఇప్పుడు వెళ్ళకేసి మనం అయితే ఇంకా రుబ్బుకొని వద్దాం అనమాట. ఆ ఫ్రెండ్స్ అందరూ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పండి. ఎవరు చెప్పరా?
అన్నకి రావాలి.
ఫ్రెండ్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పేకి రాదంట ఆమెకి. క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు
క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అందరికి.
అందరికీ. అందరు బాగునండి, బాగునండి, పండుగ బాగా చేసుకోండి.
అందరు బాగుండారా? మేము కానీ బాగుండాలా? బాగుండండి, బాగా చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ బచ్చాలు అయితే మాత్రం ఇంకా బలంగా అయితే చేస్తున్నారబ్బా చూడండి. గైడ్ అయితే ఇంకా మా తమ్ముని పెళ్ళామన్నమాట. వాళ్ళ అక్కకి షైకి షై లేదు కాబట్టి ఇంకా బచ్చాలు చేయడానికి తనే వచ్చేది, తనే చేస్తున్నది. మొత్తం అయితే అన్నీ చేసుకుంటూ కూర్చున్నారు. ఇప్పుడు ఆల్రెడీ యూత్లో ఒక పక్క రెడీ అయ్యాయి. ఇక్కడైతే మాత్రం ఇంకా హైలైట్ అనమాట. ఇట్లా బొప్పట్లు కూడా అంటారు అన్నమాట. బచ్చాలని మనం అంటామా, బొప్పట్లు కూడా అంటారు కదా, బొప్పట్లు. పూండ్రం అయితే ఇంకా సగం అయ్యేదా మొత్తానికి అయితే. పొద్దుగాలకైతే లేచారప్ప ఈరోజు, పొద్దునే లేచి పని పెట్టుకున్నారా. ఇంకొక అర్ధ గంట గంట ఉంటే మొత్తం క్లీన్ అవుతుంది. ఫ్రెండ్స్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, గంట కొట్టండి అన్నని. చూడండి బచ్చాలు అట్లా చేస్తారు ఒకసారి చూడండి. ఫస్ట్ పిండి తీసుకున్న అట్లా పిండి అంతా సాప్ అయిన తర్వాత పిండిలోకి ఇంత ఫోన్రం ముద్ద పెట్టాలన్నమాట. ఫోన్రం ముద్ద పెట్టి ఆ రకం కవర్ తీసుకొని కాసి ఇడల్ పనాల. ఫ్రెండ్స్ అప్పుడే ఇటు సైడ్ అయితే ఒక షార్ట్ అయితే నిండేసేదా. ఇటు సైడ్ అయితే మళ్ళీ ఇంకా ఆల్రెడీ ఇక్కడ పేపర్ పైన అయితే ఆరేసినారన్నమాట. ఎందుకంటే బచ్చాలు ఆరాలన్నమాట, ఆరితే బాగుంటాయి. అట్లా తీసుకొని పోయి అట్లా పెంచుకున్నట్టు అట్లా వేసుకోవాలన్నమాట.
మాట్లాడారు గమ్మా, ఏం మాట్లాడవా? అరే గమ్మా మాట్లాడవా? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నావు, పండగ వీడియో పెడుతున్నావు, బచ్చల వీడియో.
నా పేరు ఎట్లా?
వాడు వాడు చరంగాడు రాత్రి పారిపోయాడు, ఇంటికి వచ్చినాడు.
ఆయ్.
ఇప్పుడు వచ్చాడు, తప్పిపోయిన గొర్రె పిల్ల దొరికినట్లు ఇప్పుడు దొరికాడా? వాడే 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 దీనికి అంతటి కారణం, ఈ బచ్చలకు అంతటి కారణం వాడే.
సొప్పు కుక్కలైతే పోయి బయలుకి అవి పాతలే కొట్టక నీ అమ్మ
ఈ బచ్చలకు అంతటి కారణం కర్రుడే.
కొట్టక.
తీ తీ ఇక్కడ తీసారమ్మా,
నువ్వేంటికోసం సొంతలకి.
అవరే రే.
మాత్రం గబ్బులు వేసిపోతాయి.
ఏ రక్తం ఎట్లా నీకు? నన్ను ఎందుకు కొడుతు?
ఈ అమ్మ తిప్పేసాక జరిపోయేది, ఈ అమ్మ ఎత్తేసాక జరిపోయేది బచ్చాలు.
అలాగే మూతు కొట్టరే లక్కీ నవ్వునట్ల యా మూత లక్కీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ క్రిస్మస్ ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత అయితే ఫ్యామిలీతో మళ్ళీ వీడియోలు అయితే చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ మీరు మా వీడియోలు అయితే చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ నేను ఈరోజు ఎందుకు కూర్చానంటే పొద్దున్నే ఆకలి అయితే అవుతున్నది, అందుకే బచ్చాలు వేసుకొని తింటున్నాను అనమాట. తిందాం రండి, మీరు కూడా రండి తిందాము. నన్ను తింటాను, మీరు చూడండి, లేకపోతే మీరు కూడా తినండి, నన్ను చూస్తాను. వీడియోలు పెట్టండి తిని. చాలా రోజులు అయిన ఫ్రెండ్స్ వీడియోలు అయితే చేయలేదు, బచ్చ మధ్య నేను తింటాను వీడియో. చాలా సూపర్గా ఉన్నది, కష్టపడి వాళ్ళు చేస్తారు, తిని పెడతారు అనమాట.
నీ తెలివి.
ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అప్ప. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్, సెలవు ఫ్రెండ్స్.
హలో,
సెలవు చెప్పు హరికి, బాయ్ చెప్పు.
బాయ్.
హ్యాపీ క్రిస్మస్ మచ్చా.